మాఘమాసంలో వచ్చే పౌర్ణమి తిథినే మాఘ పౌర్ణమి అంటారు. ఈ రోజు అత్యంత పవిత్రమైనది.
మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానం చేస్తే శరీరం, మనస్సు రెండూ శుద్ధి అవుతాయి.
ఈ పవిత్ర రోజున దీపం వెలిగిస్తే ఇంట్లో నెగటివ్ శక్తి తొలగిపోతుంది.
మాఘ పౌర్ణమి నాడు అన్నదానం చేస్తే ఆకలి కష్టాలు తీరిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున భగవన్నామ స్మరణ చేస్తే జన్మ జన్మల పాపాలు క్షయమవుతాయి.
మాఘ పౌర్ణమి నాటి సంపూర్ణ చంద్ర దర్శనం మానసిక శాంతిని ప్రసాదిస్తుంది.
ఈ రోజున శివుడిని పూజిస్తే భయాలు తొలగి ధైర్యం కలుగుతుంది. మాఘ పౌర్ణమి రోజు విష్ణు పూజ చేస్తే కుటుంబంలో శుభాలు పెరుగుతాయి.
ఈ పవిత్ర రోజున ఉపవాసం పాటిస్తే ఇంద్రియ నియంత్రణ పెరుగుతుంది. మాఘ పౌర్ణమి రోజు తులసి దళాలతో పూజ చేయడం ఎంతో శ్రేష్టం.
ఇంట్లో స్నానం చేసేప్పుడు గంగాజలం కలిపితే నదీ స్నానం ఫలితం లభిస్తుంది. ఈ రోజు నువ్వులతో దీపం వెలిగిస్తే పితృదేవతలు సంతోషిస్తారు.
మాఘ పౌర్ణమి రోజు జపం, ధ్యానం చేస్తే మనస్సు స్థిరపడుతుంది. ఈ పౌర్ణమి రోజు చేసిన చిన్న పుణ్యం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మాఘ పౌర్ణమిని భక్తితో ఆచరిస్తే జీవితం శుభమయంగా మారుతుంది. మాఘమాసాన్ని దేవతల మాసం అంటారు. ఇందులో వచ్చే పౌర్ణమి అత్యంత శ్రేష్టం.
మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు దీపం వెలిగిస్తే ఇంట్లోని అజ్ఞానం తొలగిపోతుంది.
పేదలకు అన్నం పెట్టడం మాఘ పౌర్ణమి రోజు మహాపుణ్యం. మాఘ పౌర్ణమి రోజు జపం చేస్తే మన కర్మబంధం సడలుతుంది.
ఈ పౌర్ణమి రోజు చంద్రునికి అర్ఘ్యం ఇవ్వడం శుభం. మాఘ పౌర్ణమి రోజు శివలింగానికి అభిషేకం చేస్తే దుఃఖాలు దూరమవుతాయి.
ఈ రోజున విష్ణు సహస్రనామం చదవడం ఎంతో శ్రేష్టం. తులసి చెట్టుకు దీపం వెలిగిస్తే ఇంట్లో శాంతి నెలకొంటుంది.
మాఘ పౌర్ణమి రోజు పవిత్ర నదులను స్మరించడం కూడా పుణ్యమే. ఈ రోజున మౌనం పాటిస్తే ఆలోచనలు స్పష్టమవుతాయి. నువ్వులతో చేసిన దానం మాఘ పౌర్ణమి రోజు విశేష ఫలితమిస్తుంది. ఈ పౌర్ణమి రోజు కుటుంబంతో కలిసి పూజ చేయడం శుభకరం.
మాఘ పౌర్ణమి రోజు చేసిన ప్రతిజ్ఞ ఫలిస్తుంది. భక్తితో గడిపిన మాఘ పౌర్ణమి రోజు జీవితాన్ని మార్చేస్తుంది.
ఈ మాఘ పౌర్ణమి మీ ఇంట వెలుగులు నింపాలి.